నమస్కారం అండి, నేను doctor Pradeep Vajja, M D physician, Bhaskar hospital Shapur గండిమైసమ్మలో చేస్తున్నాను. ఈరోజు మనం bp రావడానికి గల కారణాలు అంటే మనం చేసే చిన్న చిన్న లైఫ్ స్టైల్ తప్పుల గురించి మనం డిస్కస్ చేద్దాం. మెయిన్గా మనకి bp రావడానికి గల కారణాలు ఏంటంటే తక్కువగా నిద్రపోవడం, ఇది నెంబర్ వన్ కాజ్ అనమాట. అంటే మామూలుగా ఏంటంటే ఎనిమిది నుంచి తొమ్మిది గంటల కంటే తక్కువగా పడుకున్న వాళ్ళకి ఎక్కువగా bp అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇదే కాకుండా కొంతమంది యూరిన్ అనేది ఆపుకుంటూ ఉంటారు. సో యూరిన్ అనేది ఎప్పుడు ఆపుకోకూడదండి, దానివల్ల కూడా టెన్ టు ట్వంటీ bp అనేది పెరిగే అవకా అవకాశాలు ఉంటాయి. మా ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్లో అయితే అంటే లైక్ హైదరాబాద్, ముంబై, ఢిల్లీ ఇలాంటి సిటీస్లో ఏంటంటే bp రావడానికి గల కారణం నిద్ర ఒకటే కాదు, మెయిన్ కారణం ఏంటంటే సౌండ్ పొల్యూషన్, వాయు కాలుష్యం, అంటే ట్రాఫిక్ జామ్లు ఎక్కువగా ఇరుక్కుపోయే వాళ్ళు ఉంటారు చూడండి, లైక్ రోడ్ల మీద బాగా అంటే ఎక్కువగా తిరిగే వాళ్ళు, అంటే వర్క్ గురించి వాళ్ళకి ఎక్కువగా bp వచ్చే అవకాశాలు ఉంటాయి. లైక్ మెయిన్గా చెప్పాలి అంటే మార్కెటింగ్ కానీ, మెడికల్ రెప్స్ కానీ, లేదా బయట మీడియా వాళ్ళు కానీ వీళ్ళు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఎక్కువగా bp అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఎక్కువగా స్ట్రెస్ తీసుకునే వాళ్ళు, ఎక్సర్సైజ్ తక్కువగా చేసేవాళ్ళు, జంక్ ఫుడ్స్, సాల్ట్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు, ఫ్రై ఫుడ్స్ కూడా. అండ్ ఇంకా చెప్పాలంటే ఎక్కువగా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ ఉండరు కొంతమంది, ఒంటరిగా ఎప్పుడు ఉంటూ ఉంటారు, వాళ్ళకి కూడా ఎక్కువగా డిప్రెషన్కి వెళ్ళి bp వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఇంకా చెప్పాలి అంటే ఫ్రూట్స్, పళ్ళు అనేవి తక్కువ తీసుకునే వాళ్ళు, ఈ వాటర్ కూడా తక్కువగా తీసుకునేవాళ్ళు, ఇలాంటివన్నీ మనం రొటీన్గా రోజు చేసే తప్పులు ఏవైతే ఉంటాయో ఇవి bp రావడానికి మెయిన్గా ఎక్కువగా కారణాలు ఉంటాయి. ఇప్పుడు సిస్టమిక్ కాజెస్ అంటే ఇవి కాకుండా మా వచ్చే కారణాలు అంటే లైక్ మన వంశపారంపరంగా, ఇంకా ఒబిసిటీ బాగా లావుగా వంశపారంపరంగా బాగా కొంచెం చాలామంది హెవీగా ఉంటారు కదా, వాళ్ళకి కూడా bp వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా వయసు అన్నది నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, లేదా షుగర్ ఉండే వాళ్ళకి, లేదా కిడ్నీ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం, ఇలాంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి కూడా మనకి bp అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే మనం హార్ట్ ప్రాబ్లం కానీ ఇలాంటి వాళ్ళకి ఉన్న వాళ్ళకి ముందుగానే వాళ్ళ bp మెడికేషన్ అనేది bp లేకుండా కూడా పెడుతూ ఉంటారు. అండ్ now ఇంకా bp రావడానికి వెరీ మోస్ట్ కామన్ కాజ్ మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఏంటంటే ఆల్కహాల్, స్మోకింగ్. స్మోకింగ్ ఏంటంటే నెంబర్ వన్ కాజ్ అనమాట. bp రావడానికి ఫస్ట్ కాజ్ ఏదైనా ఉంది అంటే మనం చేసే తప్పుల్లో ఈ అలవాట్లలో స్మోకింగ్. ఎందుకంటే స్మోకింగ్ ఒక ఒక సిగరెట్లో ఏడు వేల కెమికల్స్ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే నికోటిన్, టారిన్, లేదా కోయిటిన్ అని చెప్పి, ఇవన్నీ కూడా డేంజరస్ కెమికల్స్ అన్నమాట. సో అందుకే స్మోకింగ్ చేసేవాడే కాకుండా పక్కోడు కూడా పక్కాగా ఎఫెక్ట్ అవుతాడు. అందుకే మనం స్మోకింగ్ అనేది క్విట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగి గుడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది అనమాట. అంటే లైక్ ట్రైగ్లిజరైడ్స్ కానీ లేదా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కానీ ఇవన్నీ పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి మంచి కొలెస్ట్రాల్ అంటే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గే అవకాశం ఉంటుంది. సో స్మోకింగ్ చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే స్మోకింగ్ చేసే వాళ్ళు మ్యాక్సిమం ఒక టెన్ ఇయర్స్ ముందే చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక హండ్రెడ్ ఇయర్స్ అంటే నైంటీ ఇయర్స్కే చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకోటి డ్రింకింగ్. డ్రింకింగ్ ఎందువల్ల అంటే డ్రింకింగ్లో కూడా ఇథనాల్ అనే ప్రోడక్ట్ ఉంటుంది, దానివల్ల కూడా వాళ్ళు ఎక్కువగా వా వాళ్ళు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డ్రింకింగ్లో ఎక్కువగా క్యాలరీస్ ఉంటాయి. చాలామంది చెప్తూ ఉంటారు హా ఈ బీర్లు తాగండి, వైన్ తాగండి హార్ట్కి మంచిదని, but that is not true. Okay, దానివల్ల క్యాలరీస్ పెరిగి వేరే ఎఫెక్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు కూడా ఏ డాక్టర్ స్మోకింగ్ డ్రింకింగ్ మంచిదని అయితే చెప్పరు. బట్ ఏదో ఉన్న వాటిలో ఏది హార్ట్కి మంచిది అంటే పది సంవత్సరాల్లో, అంటే ఇప్పుడు ఆల్కహాల్ తాగేవాడు పది సంవత్సరాలు ముందే చనిపోతాడని చెప్పాం కదా, అదేదో నాలుగు సంవత్సరాలకే చనిపోయాడు అంటే కొంచెం అలా ఏదైనా చెప్పొచ్చు. ఏదైనా ఇవి ఉన్న వాటిల్లో గుడ్డిలో మెల్ల ఏది బెస్ట్ అంటే ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తాం. ఇంకా చెప్పాలి అంటే మనం ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఏ మెడిసిన్స్ కూడా తొందరగా అబ్జర్వ్ అవ్వవు, అంటే బాడీకి మెడిసిన్స్ అనేవి పట్టవు. దానివల్ల కూడా మనకి ఈ ప్రాబ్లమ్స్ అంటే బీపీ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఆల్కహాల్తో ఎప్పుడు కూడా మెడిసిన్స్ తీసుకోకూడదు. సో మీరు ఎప్పుడు కూడా స్మోకింగ్ ఆల్కహాల్ తీసుకోకూడదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అంటే స్మోకింగ్ ఆల్కహాల్ ఆపేస్తే మనకి ఎంత అడ్వాంటేజ్ ఉంటుంది అంటే, స్మోకింగ్ అనేది మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఆపాము అంటే వన్ అవర్ తర్వాత కాఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాఫ్ ఎందుకు స్టార్ట్ అవుతుందంటే ఆ కెమికల్స్ కెమికల్స్ అనేది బయటికి పంపించడానికి లైట్గా డ్రై కాఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో అదే స్మోకింగ్ మీరు ఒక వన్ మంత్ ఆపి చూడండి, మన బాడీలో కంప్లీట్గా హార్ట్ హార్ట్ బీట్ కానీ లేదా బీపీ అనేది కానీ ఇవన్నీ నార్మల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అట్ the same time అదే స్మోకింగ్ మీరు ఒక నైన్ మంత్స్ ఆపేశారు అంటే కంప్లీట్ లంగ్ డీటాక్స్, అంటే మళ్ళీ ఫ్రెష్గా ముందు లంగ్స్ ఎలా ఉండేవో అలా అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు డ్రింకింగ్ అంటే ఈ ఆల్కహాల్ తీసుకునేది మన రక్తంలో మినిమం ఇరవై నాలుగు గంటలు ఉంటుందండి. ఇది స్లో పాయిజన్లా అనమాట. ఇది మనం వన్ వీక్ ఆపేస్తే మళ్ళీ మన స్కిన్ గ్లో అవ్వడం, మన హార్ట్ అనేది నార్మల్ పంపి పనిచేయడం, బీపీ అనేది నార్మల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ లివర్ డ్యామేజ్ అయిపోయిన వాళ్ళు వన్ ఇయర్ కానీ మనం డ్రింకింగ్ అనేది ఆపేస్తే ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై పర్సెంట్ మళ్ళీ నార్మల్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో ఇంత ఇంపార్టెంట్ స్మోకింగ్ డ్రింకింగ్ అనేది మన హెల్త్. అంటే మీరు ఏదైనా చూసుకోండి, ఏ జబ్బైనా తీసుకోండి, స్మోకింగ్ ఆల్కహాల్ అనేది నెంబర్ వన్ ఉంటాయి ఎప్పుడు కూడా. ప్రతి డాక్టర్ మీరు స్మోకింగ్ ఆపేసేయండి, డ్రింకింగ్ ఆపేసేయండి అని చెప్తాడు దేనికన్నా కూడా.
అంటే షుగర్ అవని, bp అవని, హార్ట్ డిసీజ్ అవని, ఏదన్నా కూడా, ఎందుకంటే అవే మెయిన్ కాజెస్ ఉన్నాయి ఇప్పుడు మన వరల్డ్ వైడ్గా. ఇవన్నీ ఎక్కువగా ప్రాబ్లం, ఈ డ్రగ్ అబ్యూస్ అనేది ఎక్కువైపోవడం వల్ల అవి కంప్లీట్ ఆపేసేయమని ఏ డాక్టర్ అయినా చెప్తారండి. Thank you.